Hi guys, welcome to One Home Vlogs. నేను మీ కోమ్లీ రెడ్డిని. సో ఇవాళ మాకు ఒక ఫ్రీగా ఒక parcel అయితే వచ్చింది. ఒక ఫోన్ కాల్తో మాకు ఈ parcel విజయవాడ నుంచి అయితే వచ్చిందండి. సో మీలో ఎంతమందికి ఇలా ఫ్రీగా పార్సల్స్ వస్తాయి నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మరి ఫ్రీగా వచ్చింది కదా అనేసి ఇది ప్రమోషన్ వీడియో అయితే అనుకోకండి. ఎందుకంటే మన ఛానల్ ఇంకా ప్రమోషన్ వీడియోస్ చేసే వరకు అయితే వెళ్ళలేదు. మీరు సపోర్ట్ చేస్తే కంపల్సరీ వెళ్తుందని నేనైతే అనుకుంటూ ఉన్నాను. సో యాక్చువల్లీ ఇక్కడ జరిగింది ఏంటంటే, మాకు 2 మంత్స్ బ్యాక్ మేము ఒక ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాము చెన్నైకి. సో ఈ చెన్నైలో ఎగ్జిబిషన్ జరిగినప్పుడు మా ఫోన్ నెంబర్స్ తీసుకున్నారనమాట. ఈ ప్రోడక్ట్ మాకు పంపిన అతను బెంగళూరులో ఉంటారు, బట్ వాళ్ళ company మాత్రం విజయవాడలో ఉందంట. సో మనకు ఈ విజయవాడ నుంచి ఈ parcel అయితే వచ్చింది. సో కస్టమర్ మనకి కాల్ చేసి ఏం చెప్పారంటే, సో మేము మీకు కొన్ని ప్రోడక్ట్స్ అయితే పంపిస్తాము, శాంపుల్ పీసెస్. సో మీరు క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ చెక్ చేయండి. సో మీకు ఓకే అనిపిస్తే ఫర్దర్గా మీరు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఎవరైనా ఇలాంటి టెర్రాకోటా ఐటమ్స్ ప్రిఫర్ చేస్తే మాకైతే కాంటాక్ట్ అవ్వండి అని అయితే చెప్పారు. మేము ఓకే అని అయితే చెప్పాము. విత్ ఇన్ 1 వీక్లో మాకైతే ఈ parcel అయితే వచ్చింది. సో మొత్తం క్లే ఐటమే. సో మనకి ప్యాకింగ్ కూడా చాలా అంటే చాలా బాగా చేశారు. ఎందుకంటే క్లే ఐటెం కదా, సో జర్నీలో ఎక్కడైనా బ్రేక్ అవుతుంది కదా, సో దానికోసమని ప్లెయిన్ కొన్ని పీసెస్ అంటే 2 సెట్స్ ప్లెయిన్ పంపించారు. వాళ్ళు విజిటింగ్ కార్డ్స్, వాళ్ళు క్యాట్లాగ్ కూడా మనకు పంపించారు. సో మనకి టెర్రాకోటాలో చాలా డిఫరెంట్ టైప్స్ అయితే ఉంటాయి. టెర్రాకోటా 4 పెటల్స్ అని, టెర్రాకోటా క్యాంప్ అని, టెర్రాకోటా డైమండ్ జాలీ అని. సో ఇప్పుడు మనకి సార్ చూపిస్తున్నది మనకి టెర్రాకోటా ఆంబెల్ జాలీ అయితే వస్తుంది. సో నెక్స్ట్ ఇంకా ఒక పీస్ కూడా పంపించారు. సో అదైతే మనకి టెర్రాకోటా డైమండ్ జాలీ అయితే వస్తుంది. సో వీటికి చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది. డైమండ్ అంటే డైమండ్ షేప్ లాగా కట్ చేయడము, మనకి 4 పెటల్ అంటే ఒక షేప్ రావడము, సో అలా అయితే వస్తుందన్నమాట. ఇది మనకి టెర్రాకోటా డైమండ్ జాలీ అయితే వస్తుంది. సో ఇది మనకు మెటీరియల్ సార్ చెక్ చేస్తున్నాడు అనమాట. ఇంకా మెటీరియలే కాకుండా మనకి వాళ్ళు ఒక పౌడర్ కూడా పంపించారు. ఆ బాటిల్లో కనిపిస్తుంది కదా అదైతే మనకి పౌడర్ అనమాట. సో టెర్రాకోటా పౌడర్ కూడా శాంపుల్ అయితే పంపించారు. మొత్తానికి ఇన్ని పీసెస్ అయితే మనకి ఫ్రీగా అయితే వాళ్ళు పంపించారనమాట company వాళ్ళు. సో మన సార్ కూడా చెక్ చేస్తున్నాడు మెటీరియల్ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగుంది. సో మేము కూడా ఫర్దర్గా మా హౌస్కి టెర్రాకోటా వేద్దాం అనుకుంటున్నాము. సో అప్పుడైతే వాళ్ళ దగ్గరే తీసుకుందాం అనుకుంటూ డిస్కస్ అయితే చేసామన్నమాట. సో ఇంతకీ ఈ వీడియో ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అంటే మొత్తం వీడియో అయితే చెక్ చేయండి. సో company నేమ్ కానీ క్లయింట్ నేమ్ కానీ నేను మెన్షన్ చేయట్లేదు. సో ఎందుకంటే ఇది ప్రమోషన్ వీడియో కాదనమాట. ఇంకా సారు ఇంకా ఏదేదో పేపర్స్ అన్నీ ఇచ్చారు. సో అవన్నీ కూడా చెక్ చేస్తున్నారనమాట. అంతే video. Thank you for watching.